But సరే, ఈ రోజుల్లో అందరూ సినిమాను వదిలేసి ఓన్గా ప్రూవ్ చేసుకోవడానికి యూట్యూబ్ సాంగ్స్ అని అవని ఇవని చేస్తూ కూడా.
కైలాష్ ఖేర్తో ఏదో సాంగ్ చూశాను నేను.
ఆ, కైలాష్ ఖేర్ గారితో చేసిన సాంగ్ chiranjeevi గారి బర్త్డేకి బర్త్డే సాంగ్ ఒకటి డెడికేట్ చేయాలని ఆ, చేసిన సాంగ్ అన్నమాట.
ఓకే. ఆహాహా!
అది కైలాష్ ఖేర్ గారు పాడారు. సో అయితే ఆ, ఒక ఒక ప్ర ఒక దాని గురించి అంటే ఒక సినిమాకు వర్క్ చేస్తే సినిమా డైరెక్టర్ ఆ, అభిరుచికి తగ్గట్టుగానో ప్ర- ఆ హీరోకి అభిరుచికి తగ్గట్టుగానో నేను ఆ కాన్సెప్ట్కి ఆ సినిమాకి తగ్గ ఆ, మ్యూజిక్ వరకే ఇవ్వగలను. సో అది కాకుండా అవుట్ ఆఫ్ the అంటే నా నాలెడ్జ్ ఏముంది అనేది చూపించడానికి యూట్యూబ్ ఒక ప్లాట్ఫామ్ అవుతుంది. బట్ you యూట్యూబ్కి వచ్చేసరికి ఈ రెగ్యులర్ ట్యూన్స్ కాకుండా అక్కడ వేరే డిఫరెంట్గా చేయాల్సి వస్తుంది. ఆ డిఫరెంట్ దానికి నేను వెళ్ళడానికి ఎందుకో సమ్టైమ్స్ నేను ఆ, అది యాక్సెప్ట్ చేయలేకపోతున్నానో లేదంటే ఆ స్టైల్ అంతగా నచ్చట్లేదో నాకేమో తెలియదు, కానీ అందుకని కొంచెం దూరంగా ఉన్నాను. బట్ ఇన్ సినిమాకి వర్క్ చేసినంత హ్యాపీనెస్ కానీ సినిమా మ్యూజిక్ డైరెక్టర్గా నాకున్న ఒక ఇది ఉంది కదా, అది హ్యాపీ ఇస్తుంది అని అనుకుంటున్నాను. అంటే సక్సెస్ అనేది వస్తుంది. ఎప్పుడు సక్సెస్ అనేది ఆ, బయటి వాళ్ళకి సక్సెస్ వేరే. సో నా పరంగా నేను ఆల్రెడీ సక్సెస్, ఎందుకంటే నాకున్న అన్నిటిని అధిగమించుకొని ఆల్రెడీ నేను ఆ, కొన్ని మూవీస్ వర్క్ చేశాను. ఆల్రెడీ ఫి ఫైవ్ ఇప్పుడు రిలీజ్ కాబోతున్న పరారీ ఫిఫ్త్ మూవీ, అలాగే ఇంక నెక్స్ట్ కన్నడ మూవీ రిలీజ్కి ఉంది, రీసౌండ్ ఉంది, తర్వాత ఆ, ఇంకొక మూవీ ఇంకా పేరు వాళ్ళు అనౌన్స్ చేయలేదు కొత్త బ్యానర్లో, అది కూడా వర్క్ అయిపోయింది. అది కూడా నెక్స్ట్ మంత్ నుంచి రీ రికార్డింగ్ జరగబోతుంది. అదొక మూవీ చేస్తున్నా. ఇట్లా సెవెన్ ఎయిట్ ప్రాజెక్ట్స్ వర్కింగ్లో ఉన్నాయన్నమాట. సో నేను సక్సెస్.
అండ్ ఇంకొకటి విషయానికి వస్తే ఒక లిబర్టీ అనేది కావాలి అన్నారు. సినిమా వైజ్గా వాళ్ళకి కావాల్సిందే మనం ఇవ్వాల్సి ఉంటుంది.
అవును,
ఆ లిబర్టీ మీరు ఎందుకు తీసుకోలేకపోతున్నారు?
లిబర్టీ నేను ఎందుకు తీసుకోలేకపోతున్నానంటే, ఇప్పుడు అన్నయ్య విషయానికి వస్తే పూరి గారు అన్నయ్యది ఒక కాంబినేషన్. అంటే ఆయన ఈయన ఇచ్చిన లిబర్టీ, అన్నయ్యకి ఇచ్చిన లిబర్టీ, అన్నయ్య ఆయన దగ్గర తీసుకున్న లిబర్టీ ఒక సక్సెస్. సో నాకు అలాంటి డైరెక్టర్ పడాలి, అప్పుడే నేను తీసుకోగలుగుతాను.
ఓకే. అంటే ఎలాగో కొత్త కొత్త వాళ్ళతో చేస్తున్నారు కదా, ఆ లిబర్టీ అనేది.
సో ఉమ్. ఆ, ఒకటండి, కొత్త పాతతో సంబంధం లేదు ఇక్కడ. వాళ్ళు అనుకున్నదే కావాలనే కొంతమంది ఉంటారు. ఆ, అంటే ప్లస్ మీరు అన్నట్టు అక్కడ సబ్జెక్టు ఎంతో హైగా ఉండాలి.
ఇలా ఉంటే బాగుండని మీకు అనిపిస్తుంది అప్పుడప్పుడు అలాంటి టైంలో.
డెఫినెట్గా. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక మంచి కమర్షియల్ సాంగ్ ఇవ్వాలని అనిపిస్తుంటుంది, ఒక మాస్లో ఒక మంచి కమర్షియల్ సాంగ్. కానీ ఆ సాంగ్ ఇస్తే ప్రొజెక్ట్ చేయడానికి మనకు ఆ ప్రొ ఆ ప్రొడక్షన్ కానీ ఆ డైరెక్టర్ కానివ్వండి వాళ్ళకి సూట్ అయ్యేది కూడా, అంటే నాకు వచ్చిన ప్రాజెక్ట్స్లో నేను మాట్లాడుతుంది, అది నేను ఎంతవరకు చేయగలను అని ఉంటుంది. అది చేసినా కూడా సమ్టైమ్స్ దాన్ని ప్రమోట్ చేయలేక ఎక్కడో మా మూలకు పడిపోయి ఉంటాయి సాంగ్స్. సో ఇవన్నీ కూడా రీజన్స్ అవుతాయి.
అండ్ ఇకపోతే మీరు సపరేట్గా యూట్యూబ్ కోసం అని చెప్పేసి ఒక సాంగ్ చేస్తున్నాను అని చెప్పారు కదా, ఉగాది సందర్భంగా ఏమన్నా
యా, ఉగాది సందర్భంగా ఒక యూట్యూబ్ సాంగ్ అప్రోచ్ అయ్యారు ఎవరు. సో అది చా తీసుకొని ఛాలెంజింగ్గా తీసుకొని
దాంట్లో ఏమన్నా మీ లిబర్టీ యూజ్ చేసుకున్నారా?
డెఫినెట్లీ వాళ్ళు అసలు ఇన్వాల్వ్ అంటే ఇలా ఉండాలి అలా ఉండాలి అని అడగలేదు.
ఓకే.
వాళ్ళు వాళ్ళకి కావాల్సిన కాన్సెప్ట్ చెప్పారు, దానికి అనుగుణంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను నా ఓన్గా మొత్తం చేసి చేసిన సాంగ్ అనమాట. చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ వీడియో షూట్ కూడా అయిపోయింది. మో మోస్ట్లీ ఉగాదికి అందరి ముందుకు వచ్చేస్తుంది.
ఇకపోతే హిట్ సినిమా పడితే వచ్చే గుర్తింపు వేరు, ఏదైనా అవార్డ్స్ వచ్చినా కూడా వచ్చే గుర్తింపు వేరు.
యా, హండ్రెడ్ పర్సెంట్
ఎప్పుడైనా ఇట్లా అవార్డ్స్ రావాలి అని అటువైపు ఎప్పుడైనా ఫోకస్ చేయడం జరిగిందా?
ఫోకస్ అయితే ఏం చేయలేదు.
అంటే సంథింగ్ ఇది ఇలా డిఫరెంట్గా ఉంటారే, దీనికి మంచి అవార్డు రావచ్చు.
అంటే లవ్ you బంగారంలో నేను ట్రై చేయలే, బట్ నేను చేసిన ఒక సాంగ్ని విని, విరిసిన కలవలు అనే ఒక సాంగ్, అది విని డైరెక్టర్ అన్నారు ఇది కంపల్సరీ అవార్డుకి వెళ్ళే సాంగ్, అంత బాగుంది ఈ సాంగ్, ఈ సాంగ్ని పల్లవి ఒక్కటే పెడితే అవార్డు రాదు, సో పల్లవి చరణం ఉండాలని ఆయన అసలు కాన్సెప్ట్లో చరణం లేకున్నా కూడా దానికి చరణంకి కూడా మళ్ళీ ఆయన ఆ సినిమాలో దానికి స్పేస్ చేసుకొని మరీ పల్లవి చరణం పెట్టారనమాట.
ఓకే, అంటే ముందు ఒక బిట్ సాంగ్, అది బిట్ సాంగ్ కాస్త సాంగ్ అయిపోయింది.
బిట్ సాంగ్ సాంగ్ చేశారనమాట. ఓన్లీ because of అది అవార్డుకి వెళ్ళే అంత మంచి సాంగ్ అని చెప్పి చాలా బాగా.
ఓ, లిరిక్స్ కూడా బాగా కుదిరి ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఆర్ఆర్ఆర్కి ఆస్కార్ వచ్చింది, దాని పట్ల మీ ఫీలింగ్ ఏంటి అసలు?
అది అదొక అద్భుతమైన పండగ లాంటిది. అంటే ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరికి అంత గొప్ప అచీవ్మెంట్ చాలా కొద్ది అరుదుకి అరుదుగా దక్కుతుంది. ఇండియాకి రావడం రెహమాన్ గారికి వచ్చింది, అదే ఒక గొప్ప. అంటే ఇప్పుడు ఒక మన తెలుగు సినిమాకి అంతటి గుర్తింపు రావడం ఆస్కార్ అనేది చాలా చాలా గొప్ప విషయం. సో దానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి, అసలు అది అందుకున్న ప్రతి ఒక్కరు అదృష్టవంతులనే చెప్పచ్చు. సో అందులో మా రామ్ చరణ్ ఉండడం నాకు ఇంకా ఆనందం.
అండ్ ఈ తరఫున చూసుకుంటే ఇప్పుడు చాలామంది కూడా ఒకసారి అవార్డు అనేది వచ్చిన తర్వాత నెక్స్ట్ మనం కూడా రేంజ్కి వెళ్ళాలి అనే ఒక తపన తాపత్రయం పెరిగింది చాలామందిట్లో. ఇక మీదట వచ్చే ప్రాజెక్ట్స్కైనా మీరు ఇలా ఉంటే బాగుండండి, మనం కూడా అవార్డ్స్కి వెళ్ళొచ్చు అని చెప్పే ఛాన్స్లు ఏమైనా ఉంటాయి? లేక అయినా మళ్ళీ వాళ్ళు అడిగిందే ఇవ్వడానికి మీరు ఒప్పుకుంటారా?
ఇది ఆలోచించదగ్గ విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కడు the best song ఇవ్వాలి, మంచి అదొక గుర్తింపు మనకు తెచ్చిపెట్టాలి
మీరు ఎంత బెస్ట్ సాంగ్ ఇచ్చినా అది నాకు నచ్చాలి, నేను అనుకున్నట్టే ఉండాలి అనే ఒక చిన్న ఇది ఉంటే, ఆ ఇరుకైన స్పేస్ ఉంటే.
ఉంటుంది, అది తప్పదు. ఇండస్ట్రీలో చాలామందికి అలాంటిది ఎదురవుతుంటాయి. అలా ఎదురుకాని డైరెక్టర్ వస్తే చాలా హ్యాపీ ఉంటారండి. ఎందుకంటే మంచి పాట కోసం డైరెక్టర్స్ కూడా డెఫినెట్గా ఇప్పుడు ఆల్రెడీ వస్తున్న పాటలన్నీ మంచి పాటలు కాకపోతే సో డైరెక్టర్స్ పరంగా వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే కొంతమంది కొంత రిస్ట్రిక్టెడ్గా ఉండడం ఉంటుంది తప్ప మిగిలిన అదర్ దాన్ చాలా బాగా అంటే మంచి మ్యూజిక్ కోసం డెఫినెట్ కావాలనే కోరుకుంటారు కదా.
స్టూడియో వ్యవహారం ఏంటి? అన్నయ్య ఎప్పుడు పెట్టలా? నీకెందుకు అనిపించింది స్టూడియో పెట్టాలి, ఏంటిది?
అన్నయ్య పెట్టలేదంటే అన్నయ్య ఉన్న టైంలో స్టూడియో మీద కాన్సన్ట్రేషన్ ఎవరికి ఉండేది కాదు.
అప్పుడు ఆయన అంత పెద్ద డైరెక్టరు, music director, అంటే almost star, he is the star music director.
ఎస్ yes
ఆయన తో ఉన్న కొలీగ్స్ అందరికీ అడప తడప స్టూడియోలు ఉండేవి.
ఎస్
ఈయనకంత ఎప్పుడు అంత ఇంట్రెస్ట్ రాలా.
ఇంట్రెస్ట్ అని కూడా కాదు, అన్నయ్య ఒకటే అనేవారు. అసలు నన్ను హైదరాబాద్ తీసుకొచ్చిందే అన్నయ్య సౌండ్ ఇంజనీరింగ్ కోర్స్ నేర్పించి ఒక స్టూడియో పెట్టాలి, మన ఓన్ స్టూడియో అని చెప్పి.
ఓకే, అప్పటి నుంచి అన్నయ్య గారికి ఒక కళ ఉంది, ఇప్పుడు తీరింది.
కలంది అదే సి స్టూడియో.
Okay okay.
ఆయన ఆయన ఒక సెటప్ అంటే ఆఫీస్ సెటప్లోనే ఒక రూమ్ని ఒక చిన్న స్టూడియో లాగా కన్వర్ట్ చేసుకొని అక్కడ ఆయన కంపోజింగ్ కానీ అండి అవన్నీ అందులో జరుగుతుండే.